హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. పెరటాసి నెలలో మొదటి శనివారం సప్త శనివారాల వ్రతాన్ని అయితే ప్రారంభించాను. మొదటి శనివారం మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సప్త శనివారాల వ్రతం చాలా సులభదాయకము. ఈ వ్రతాన్ని ఆచరించి చాలామంది చాలా మంచి శుభ ఫలితాలని పొందారు. ఈ సప్త శనివారాల వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. ఇల్లు లేని వాళ్ళు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, రుణ బాధలతో బాధపడుతున్న వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, ఇలా ఏ సమస్యతో బాధపడుతున్నా సరే సప్త శనివారాల వ్రతాన్ని ఆచరించి మంచి శుభ ఫలితాలని పొందారు.
ప్రతి మనిషికి బాధలు
కష్టాలు అనేవి ఉంటాయి. ఏడుకొండలవాడు అడిగిన వెంటనే కొంగు బంగారమై మన కష్టాలను తీరుస్తాడు అనే విషయం మనందరికీ కూడా తెలుసు. నా కష్టం కూడా తీరుస్తాడు అనే నమ్మకంతో నేనైతే ఈ వ్రతాన్ని ప్రారంభించాను. ఫలితం కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను. ఖచ్చితంగా స్వామివారు నాకు ఆ ఫలితాన్ని అందిస్తారనే నమ్మకంతోనే ప్రారంభించాను.
ఈ వ్రతాన్ని ఎవరైనా
చేసుకోవచ్చు, చాలా సులభదాయకంగా అని చెప్పాను కదండి. నేనైతే ముందు రోజే ఇల్లు శుభ్రం చేసుకున్నాను. మరుసటి రోజు తలస్నానం చేసి గడప పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత అయితే స్వామివారికి నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత దేవుడి రూమ్లోకి వచ్చి ఇలా ఒక పీటనైతే తయారు చేసుకుంటున్నాను. ముందు రోజైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పసుపేసి శుభ్రంగా అలికేసుకున్నాను. దానిపైన పద్మపు ముగ్గైతే వేసుకుని పసుపు కుంకుమ పూలు వేసి పసుపు పచ్చని ఒక క్లాత్ కానీ లేదా ఒక జాకెట్ ముక్క కానీ ఏదైనా సరే పసుపు కలర్లో ఉండే విధంగా అయితే చూసుకోవాలండి. నేను ఒక పీటనైతే వేశాను. తర్వాత ప్రమిదలు వెలిగించుకోవడానికి కూడా అనుకూలంగా ఇంకొక పీఠాన్ని అయితే అక్కడ పెట్టి మొత్తానికి గాను ఇలా పచ్చని టవల్నైతే పెట్టానండి. నేను పూజ కోసమే తెచ్చుకున్నాను. తర్వాత అయితే 3 దోసుల బియ్యాన్ని అయితే వేసి తర్వాత స్వామివారి ఫోటో పెట్టుకున్నాను. అన్ని విఘ్నాలు తొలగించే వినాయక స్వామి ఖచ్చితంగా ప్రతి పూజలోనూ ఉండాలి. నేనైతే నా దగ్గర చిన్న విగ్రహం ఉంది కాబట్టి పెట్టుకున్నాను. అలా లేని వాళ్ళు పసుపుతో వినాయకుని చేసి కూడా పెట్టుకోవచ్చండి. నేను గోడకి తిరునామాలైతే వేశానండి. ఫోటో లేకపోయినా ఇలా తిరునామాలకు కూడా 7 సప్త శనివారాల వ్రతం అయితే చేసుకోవచ్చు. మాది సొంత అనుకూలం లేని వాళ్ళు ఉత్త ఫోటో పెట్టి కూడా చేసుకోవచ్చండి. స్వామివారు ఉన్నాక లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉండాలి కదండి. ఫోటో పెట్టుకోవచ్చు. ఫోటో అయితే నా దగ్గర లేదు, ఉంది, కాకపోతే నేను ఎప్పుడూ పెట్టే ఫోటో మాత్రమే ఉంది. విగ్రహం కూడా నా దగ్గర అయితే లేదండి. అందుకే ఇలా కలశం రూపంలో లక్ష్మీదేవి అమ్మగా కాబట్టి ఏదైనా పొరపాట్లుంటే నాకైతే కామెంట్ రూపంలో తెలపండి.
నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి
నాకు తెలిసినంత వరకు నేను ఒక ఐవార్ దగ్గర సలహా తీసుకొని తర్వాత అయితే చేసుకుంటున్నాను. తను చెప్పినట్లే చేసుకుంటున్నాను.
నాకు అయ్యవార్లు
ఒకటే మాట చెప్పారు, అంగులు ఆర్భాటాలు అయితే అవసరం లేదు స్వామివారి వ్రతానికి, భక్తితో ఆచరిస్తే చాలు, అంగులు ఆర్భాటాలు అవసరం లేదు అని చెప్పారు.
ఇందులో పూజకు ముఖ్యంగా కావాల్సింది పిండి ప్రమిదలు. 7 పిండి ప్రమిదలు మాత్రం ఇందులో ఏమున్ని లేకుండా పోని ఖచ్చితంగా ఉండాల్సినవి. భక్తితో ఆచరిస్తే చాలు అమ్మ అని చెప్పారు. ఈ వ్రతాన్ని నోమి ఎంతోమంది మంచి ఫలితాలను పొందారు. నీకు కూడా నువ్వు అనుకున్న ఫలితాన్ని స్వామి అనుగ్రహిస్తాడు, నువ్వు వెళ్ళి చేయమ్మా అని చెప్పారు. నేను నాకు తెలిసినంతలో నేనైతే చక్కగా వ్రతాన్ని అయితే ఆచరించాను మంచి భక్తి శ్రద్ధలతో. అమ్మవారినైతే స్వామివారు అమ్మవారు ఇద్దరూ రెడీ అయిపోయారండి. ప్రతి పూజలోనూ వ్రతంలోనూ మన గణపయ్య ఖచ్చితంగా ఉండాలి కదండి, తను కూడా రెడీ అయిపోయాడు. ఇంకా పిండినైతే తయారు చేసుకుందాం. వీటన్నిటిని ఒక పక్కన పెట్టి పిండి అయితే గంధము కుంకుమ పెట్టేసి పిండినైతే తయారు చేసుకుందామండి.
స్వామివారికి
ఈ వ్రతాన్ని ఏ సమయంలో ఆచరించాలి అనేసి అయితే అడిగాను. పొద్దున్నానే శుభసూచకం అని చెప్పారండి. అంటే పొద్దున్న పూట చేసుకోవడమే మంచిది అని. కొంతమంది సాయంత్రం పూట కూడా చేసుకుంటారు. వీలైనంత వరకు పొద్దున్న చేయడం చాలా మంచిది అని చెప్పారు. నేను తులసిమాల కట్టానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలనైతే పెట్టాను. ముందుగా మన గణపయ్యకు ఇష్టమైన గరికనైతే పెట్టేశాను. అంతకు మించి తనేమీ కోరడు. నిజమా కాదా చెప్పండి. ఎందుకు గణపయ్యకి తులసి పెట్టరో నాకైతే తెలియదండి. కాకపోతే పెట్టకూడదు అని మాత్రం విన్నాను. ఇంకా వెంకటరమణ స్వామికి అయితే తులసిమాల చాలా ప్రీతికరము, అందుకోసమే పెట్టాను. చామంతి పూలమాల, దాంతోపాటు తులసిమాల. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదండి, ఎంత అలంకరణ చేస్తే అంత మురిసిపోతాడు. అందుకే మంచిగా అలంకరణ చేశాననే అనుకుంటున్నాను. ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు పిండి ప్రమిదలైతే చేసుకుందాము. నాకు ఒక కామెంట్ వచ్చింది షార్ట్ వీడియోకి, పిండి ప్రమిదలు
ముందుగా స్టోర్ చేసి పెట్టుకున్న పిండి కాకుండా అప్పటికప్పుడు చేసుకుంటే మంచిది. మంచిగా కడిగి మిల్లుకైతే వెళ్ళి పట్టించుకోరావాలండి. అదే మిక్సీలోకి వేస్తే అంత మంచిగా అయితే ప్రమిదలు రావు. ఇంకా తమలపాకులకి మా అబ్బాయి అయితే తిరునామాలు అయితే పెడుతున్నాడండి. నేనైతే పిండినైతే కలిపేశాను. పిండిలో బెల్లం, ఆవు పాలు, అరటిపళ్ళు వేసైతే ఇలా ముద్దలా కలుపుకోవాలి. బెల్లం అరటిపండ్లు వేసిన తరువాత పాలు కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా ముద్దలాగైతే కలుపుకోవాలి. ఎక్కువ మెత్తగా అయితే కలుపుకోకూడదండి. దీన్ని 7 భాగాలుగా చేసి ఇలా ప్రమిదలైతే చేసుకోవాలి. కాస్త స్వామికి నైవేద్యంగా కూడా పక్కన పెట్టుకోవాలి. అందులోనే మనం చేసుకున్న పిండి దీపాలకు మొత్తంను తిరునామాలు అయితే పెట్టుకోవాలండి. 7 తమలపాకులకి తిరునామాలు పెట్టి అందులో 7 పిండి ప్రమిదలు పెట్టి 7 ఒత్తులు వేసి నువ్వుల దీపంతో దీపారాధన అయితే చేసుకోవాలి.
ఆవు నెయ్యి కంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవడం చాలా మంచిది అనేసి అయితే చెప్తారు.
ఇప్పుడు ఇలా 7 ఒత్తులనైతే ఒక ఒత్తిగా చేసి ప్రతి దీపంలోనూ అయితే పెట్టానండి. తర్వాత ప్రమిదల్లోకి అన్నింటిలోకి నువ్వుల నూనె అయితే వేసుకున్నాను. మనము మామూలుగా వెలిగించుకునే దీపాల్లే కూడా ఇష్టమున్న వాళ్ళు ఆవు నెయ్యితో వెలిగించవచ్చు, లేదా నువ్వుల నూనెతోనే వెలిగించుకోవచ్చండి. తర్వాత కర్పూరాన్ని కాస్త నలుపుకొని ఒత్తుల మొదట్లో అయితే నలుపుకోవాలి.
కడ్డీలతో
కానీ కర్పూరంతో కానీ ప్రమిదలనైతే వెలిగించుకోవాలి. చాలా చక్కగా అయితే వెలుగుతాయి. నైవేద్యంగా వడపప్పు అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. దానికి మించి మీ ఓపికను బట్టి ఎన్ని నైవేద్యాలన్నా పెట్టుకోవచ్చు. వడపప్పు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. వడపప్పు అయితే పెట్టుకున్నానండి. తర్వాత నల్ల శనగలనైతే ఉడికిచ్చి నైవేద్యంగా పెట్టాను. తర్వాత నల్ల నువ్వులతో సింపిలి చేసి 7 ఉంటలైతే పెట్టానండి. ఇంకా పానకంతో పాటు నల్ల ద్రాక్షలు కూడా. నలుపంటే స్వామివారికి ఇష్టం కాబట్టి అందులోనూ 7 లెక్క పెట్టి పెట్టుకోవడం చాలా ముఖ్యమని పెట్టానండి. 7 సింబిలి ఉంటలు, నల్ల ద్రాక్ష, వడపప్పు, పానకం, చెలివిడి, దాంతోపాటు శనగలు ఈ మాత్రమైతే స్వామివారికి నైవేద్యంగా అయితే పెట్టాను. తర్వాత తాంబూలాన్ని సమర్పించాను.
ఇవన్నీ
చేశాక కూడా నాకు ఇంకా ఎక్కడో అలంకరణలో తగ్గింది అనిపించింది. అందుకే నా దగ్గర చామంతి పూలు అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే అలంకరించుకున్నాను. ఒక బొప్పాయి ఉన్నింది, దాన్ని కూడా పెట్టుకున్నాను. స్వామివారు అలంకార ప్రియుడు కదండి, మనం ఎంత చక్కగా అలంకరిస్తే అంత బాగా కరుణిస్తాడని నమ్ముతాము. నేను కూడా నమ్మాను. అలాగే నేను చక్కగా అలంకరించానని అనుకుంటున్నాను. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత అయితే ప్రమిదలనంతా వెలిగించి స్వామివారికి మొదటగా మన సంకల్పం అయితే చెప్పుకొని తర్వాత గణపైకి అయితే పూజ చేసుకోవాలి. గణపైకి పూజ చేసుకున్న తర్వాత గోవింద సహస్రనామాలను అయితే చదువుకున్నానండి నేను. గోవింద సహస్రనామాలు చదువుకున్న తర్వాత సప్త శనివారాల వ్రత కథనైతే చదువుకున్నాను. నా వ్రతం పూర్తి అయిన తర్వాత నైవేద్యాలన్నీ సమర్పించి స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాను. నేనైతే పొద్దున్ననే చేసేసుకున్నానండి, సాయంత్రం వరకు అయితే ఉండలేదు. కొంతమంది వీలు కాని వాళ్ళు సాయంత్రం పూట కూడా చేసుకుంటారు. సాధ్యమైనంత వరకు పొద్దున్న చేసుకోవడానికైతే ప్రయత్నించండి. పిండి ప్రమిదలు పెట్టి ఇలా సప్త శనివారాల వ్రతం చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుతారు. మన కలియుగ వెంకటేశ్వర స్వామి కోరిన వెంటనే కొంగు బంగారమై కోరికలు తీర్చే స్వామి. మన పురాణాల్లో, మన ఇతిహాసాల్లో మన హిందూ సాంప్రదాయాల గురించి, వ్రతాల గురించి క్లుప్తంగా వివరించారు. మనము ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చక్కగా అయితే వ్రతాన్ని పూర్తి చేసుకోవచ్చు. మంచి మంచి ఫలితాలను అయితే పొందొచ్చు. నా సప్త శనివారాల వ్రతంలో మొదటి రోజు చాలా బ్రహ్మాండంగా పూజ అయితే జరిగింది. నేను నాకు వచ్చినంతలో చక్కగా చేసుకున్నాను. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం లక్ష్మీ సహస్రనామాన్ని అయితే చదువుకున్నాను. స్వామివారికి చేసేటప్పుడు గోవింద సహస్రనామాలను చదువుకొని 7 సప్త శనివారాల వ్రతాన్ని కథాన్ని అయితే చదువుకొని నా వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను.
స్వామివారు అమ్మవారు నిండుగా నాకు అక్కడే
దర్శనమిచ్చినట్టు అనిపించింది. మీలో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే నిస్సందేహంగా చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చుతో కూడుకున్నదైతే కాదండి. ఎక్కువ లాభాలని చవి చూసే వ్రతం ఇది. ఖచ్చితంగా సప్త శనివారాల వ్రతం అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను.
నేను చేసిన
నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సప్త శనివారాల వ్రత కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే దాన్ని నా మాటల రూపంలో కూడా మీ ముందుకు తీసుకొస్తాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇలా నేను ఫోన్లో చూసుకొని రథకల్పం పూర్తి చేశానండి. ఓం నమో వెంకటేశాయ నమః. పెరటాసి మాసం వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రమైన మాసం. మేమైతే శ్రావణ వాళ్ళలోనే శ్రావణ శనివారాలు చేసుకుంటాం. కాకపోతే నేను ఈ పెరటాసి నెలలో ప్రారంభించాను. పెరటాసి నెలని చాలా ముఖ్యంగా భావిస్తారు కొన్ని ప్రాంతపు ప్రజలు. అందులో మనం కూడా ఈ తిరుపతి దగ్గరలోనే ఉన్నాం కాబట్టి తిరుపతిలో పెరటాసి నెల చాలా బాగా చేస్తారు. అందుకోసమే నేను కూడా.